ఇక వాతావరణం విషయానికి వస్తే ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో తెలంగాణలో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ శాఖ సంచాలకురాలు డాక్టర్ నాగరత్న తెలిపారు. కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు తెలిపారు. ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు. వీటికి ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసినట్లు చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలో రానున్న రెండు మూడు రోజుల వరకు కూడా అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. రేపు ఆరెంజ్ వార్నింగ్స్, ఆ తర్వాత రెండు మూడు రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచనలు, ఎల్లో వార్నింగ్స్ జారీ చేశారు. అట్లాగే రానున్న నాలుగైదు రోజుల వరకు కూడా థండర్స్టార్మ్ యాక్టివిటీ, లైట్నింగ్, ఒక్కొక్కప్పుడు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల ప్రతి గంటకు కూడా గాలి వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి.